ఏ telangana గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. telangana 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 నేల మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కారు గుర్తు గులాబీ జెండా మన గుండెల నిండా. అరెరెరెరె గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, telangana సాధించిన గులాబీ జెండా, మన గులాబీ జెండా. గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, telangana సాధించిన గులాబీ జెండా, కారు గుర్తు జెండా. కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, telangana బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా. కేసీఆర్ కేసీఆర్ మన కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, telangana బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా.
జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, వనమా వెంకటేశ్వర గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం. జై telangana. ముందుగా అందరికీ నమస్కారాలు. నిన్న గౌరవ శాసనసభ్యులు వారు మన వనమా వెంకటేశ్వరరావు గారు కొత్తగూడెం క్లబ్ లో కొత్తగూడెం టౌన్ లో బతుకమ్మ చీరల పంపిణీ స్టార్ట్ చేయటం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున నాకు ఓటు వేసి గెలిపించినటువంటి నా 6వ వార్డు ప్రజలకు, ఆడపడుచులందరికీ కూడా చీరలు పంపిణీ జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ నాతో పాటుగా అందరు కూడా బతుకమ్మ చీరలు, నాతో సహా నాతో పాటు మా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈ బతుకమ్మ చీరలు కట్టుకున్నాము. అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. అటు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, వనమా గారికి కూడా ప్రత్యేకంగా పాదాభివందనాన్ని తెలియపరుస్తా ఉన్నామని చెప్తున్నారు. ఈసారి వచ్చినటువంటి చీరలు చాలా మెత్తగా కూడా చాలా చక్కగా కూడా ఉన్నాయి అని చెప్పారు. ఇక మన ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు చేనేత కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పి ఈ యొక్క చీరలు నేపించి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఘనత మన కేసీఆర్ గారిదని కూడా తెలియపరుస్తా ఉన్నాను. మన telangana లో బతుకమ్మ పండుగ చాలా సంబరంగా కూడా చేసుకుంటా ఉన్నాం. బతుకమ్మని మనందరికీ కూడా ముందుకు తీసుకొచ్చింది మన కల్వకుంట్ల కవితక్క. ఆ రోజు కవితక్క బతుకమ్మ పట్టుకొని ఆడుతూ ఉంటే అందరికీ కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఆదర్శంగా నిలిచి ఈ రోజున బతుకమ్మ పండుగ ఏ మూల చూసినా, ఏ గ్రామం చూసినా, ఏ టౌన్ చూసినా కూడా చక్కగా బతుకమ్మ పండుగ ఆడుతా ఉన్నారు. మన కొత్తగూడెం టౌన్ లో 25 సెంటర్లని ఏర్పాటు చేయటం జరిగింది. 25,000 చీరలు కూడా రావడం జరిగింది. ప్రతి వార్డులో 18 సంవత్సరాలు నిండినటువంటి మా అమ్మాయి కాడ నుంచి పండు ముసలమ్మ వరకు కూడా మనము ఈ చీరలు ఇవ్వడం జరుగుతా ఉన్నది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ గారి నాయకత్వంలో వనమా గారి సూచనల ప్రకారం చక్కగా మా అందరికీ కూడా ఈ యొక్క చీరలు ఇవ్వడం, ప్రతి పండక్కి అటు రంజాన్ పండక్కి తోఫాని, ఇటు క్రిస్టియన్ పండక్కి కూడా అన్ని దసరాకి ఆడపడుచులకు చీరలు ఇస్తూ ఎన్నో సంక్షేమ పథకాలు కూడా తీసుకొస్తూ చేస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారిది, నియోజకవర్గంలో ఉన్న వనమా గారిదని కూడా తెలియపరుస్తూ రానున్న రోజుల్లో ఖచ్చితంగా కొత్తగూడెం నియోజకవర్గంలో గులాబీ జెండాను ఎగరవేస్తుందని కూడా మా కొత్తగూడెం రామవరం వాసుల తరపున, మా టౌన్ తరపున కూడా తెలియపరచుకుంటా ఉన్నాము. అందరు కూడా మహిళలందరూ కూడా ఈ రోజు నాతో పాటుగా ఉన్నారు. మేమందరం ఈ చీరలు ధరించాము. రకరకాల రంగులతోటి ఒక మా 15-20 రంగులతోటి కూడా ఈ యొక్క చీరలు మా దగ్గరికి రావడం జరిగినాయి. అందరం కూడా హ్యాపీగా ధరించాము. అందరూ చెప్తా ఉన్నారు, ఈసారి మనం చీర కొనుక్కోవద్దు, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి చీర కట్టుకొని మనం ఆడుకోవాలని కూడా చెప్తున్నారు. నాకు చాలా గర్వంగా ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. వారితో పాటు ఈ చీర ధరించి వారితో పాటు నేను కూడా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి చీర కట్టుకోవడం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో అక్కడ కేసీఆర్ గారు, ఇక్కడ నియోజకవర్గంలో వనమా గారు ఉన్నట్టయితే మళ్ళా కొత్తగూడెం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని, అదే విధంగా గులాబీ జెండా కూడా ఖచ్చితంగా ఎగురుతుందని, ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీకే అందరం కూడా మద్దతు తెలుపుతామని కూడా తెలియపరుస్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా అని తెలియపరుస్తా ఉన్నాను. జై telangana.